హాయ్ అండి, welcome to our channel SailuS world. అందరూ బాగున్నారా? మీకు స్టార్టింగ్ వీడియో చూసిన వెంటనే అర్థమైపోయి ఉంటుంది, మేము Animal world exhibitionకి అయితే వచ్చామండి. ఇది వచ్చేసరికి miyapurలో ఉంది, హోటల్ సితారా గ్రాండ్ పక్కనే ఉంటుంది. అండ్ ఇది మనకి హైవే నుంచి అయితే కనిపిస్తుంది ఎగ్జిబిషన్. అండ్ మనకి ఇది రోబోటిక్ యానిమల్ ఎగ్జిబిషన్ అండి. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దది ఉంటుంది. ఒకవేళ మనకి అవుట్డోర్ రైడ్స్ కావాలంటే యానిమల్స్ ఉంటాయి కదా, క్యామెల్ అండ్ హార్స్ అవి ఉన్నాయి. ఒకవేళ కావాలంటే మనకి ఛార్జ్ అయితే ఇంతని పే చేసుకొని మనం రైడ్ చేసుకోవచ్చు కావాలంటే. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసరికి 100 రూపీస్ అండ్ 3 years above full ticket ఉంటుంది పిల్లలకైతే. అలాగే 4 PM to 10 PM వరకు టైమింగ్స్ వచ్చేసరికి. అండ్ మనం టికెట్ అయితే తీసుకొని ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అయిపోదాం. మేము వెళ్ళేసరికి 5:30 అలా అవుతుందండి టైము. ఎందుకని ఇంకా మొత్తం లైట్స్ అది ఆన్ చేయడానికి మొత్తం సెట్ చేస్తున్నారు. లైటింగ్ అది పెట్టడానికి కంప్లీట్గా లైటింగ్ అది పెడితే బాగుంటుంది చూడ్డానికి. అండ్ మనకి ఇది యానిమల్ ఎగ్జిబిషన్ కనుక ఇలా వాల్ పోస్టర్ మొత్తం యానిమల్స్, బర్డ్స్ ఇవన్నీ ఉంటాయి. బాగుంది చూడడానికి చక్కగా. అండ్ 5:30 అలా అయిపోయింది కదా, 6:30కి అలా స్టార్ట్ చేస్తా అన్నారు. ఇంకా లైటింగ్స్ అవి మొత్తం కంప్లీట్గా పెడుతున్నారు. కాకపోతే మరీ చీకటి పడితే క్రౌడ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మేము ఎర్లీగా వచ్చేసాము. ఒకసారి ఇలా లైట్స్ ఆఫ్ చేస్తున్నప్పుడు కూడా ఒకసారి యానిమల్స్ అండ్ బర్డ్స్ అవి కూడా చూపిద్దాం పిల్లలకి. అండ్ 4 అక్వేరియంస్, 5 అక్వేరియంస్ అయితే ఉంటాయండి, ఫిష్ అక్వేరియంస్. ఇవి ఇలా మొత్తం చూసుకొని చక్కగా ఇలా యానిమల్స్, బర్డ్స్ అన్నీ చూపించాం ఒకసారి. అలాగే మనకి 3D pictures ఉంటాయి కదా, ఇవి కూడా ఉన్నాయి. అవి కూడా చక్కగా ఫొటోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా ఇలా ఫొటోస్ అవి తీసుకోవచ్చు హ్యాపీగా. ఇవన్నీ చూసుకొని ఇదంతా ఒక లుక్ వేసి మనం రైడ్స్కి వెళ్దాం. ఎగ్జిబిషన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ రైడ్స్ అయితే ఉంటాయి కదా, ఒకసారి ఆ రైడ్స్ కూడా చూపించేద్దాం పిల్లలకి. ఏమైనా షాపింగ్ అంటే షాపింగ్ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి మేము ఇవి అలా బర్డ్స్ ఇవన్నీ చూసుకొని వచ్చేస్తున్నాం. ఇవన్నీ చూసుకొని వచ్చాక అప్పుడు రైడ్స్కి వెళ్దాము అని చెప్పేసి మేము ఇవన్నీ చూపించాం. సో బాగుందండి, చూడొచ్చు, ఒకసారి అయితే విజిట్ చేయొచ్చు. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ రోబోటిక్ మూవ్ అవుతూ ఉంటాయి కదా మనకి, మొత్తం ఈ బర్డ్స్ అయినా యానిమల్స్ అయినా ఇవన్నీ కంప్లీట్గా మూవ్ అవుతూ ఉంటాయి. మనకి ఈ ఎగ్జిబిషన్లో అట్రాక్ట్ చేసేది వచ్చేసరికి రాక్షసులు బాగున్నాయి. ఈ కంప్లీట్గా ఇదంతా మూవ్ అయినప్పుడు మనం చూడొచ్చు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు కిడ్స్ అయితే. అలాగే ఇదంతా మనకి లైట్స్ ఆఫ్ అయినప్పుడు ఒకసారి విజిట్ అయితే చేసి ఒకసారి షాపింగ్ కూడా చూసొద్దాం అని చెప్పేసి వచ్చామండి. ఇలా ధూప్ స్టిక్స్ వెలిగిస్తున్నారు, స్మెల్ అయితే బాగుంది, అందుకని చెప్పేసి ఇలా ధూప్ స్టిక్స్ అయితే తీసుకున్నాం. అండ్ మనకి లావెండర్ స్మెల్ అయితే చాలా బాగుంది. అండ్ మేము వచ్చేసరికి లావెండర్ అండ్ రోజు చందన్ ఒకటి తీసుకున్నాం. ఈ మూడు బాగున్నాయి. 100 గ్రామ్స్ వచ్చేసరికి 100 రూపీస్, బాగుంది, అందుకని చెప్పేసి అవి తీసుకున్నాం. అలాగే వుడ్ తోటి మనకి ధూప్ స్టిక్ వెలిగించుకోవడానికి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటాయి కదా మనకి. ఎగ్జిబిషన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అయితే ఉంటాయి. కాకపోతే మనకి ప్రైస్ కూడా అలాగే ఉంటుంది. చక్కగా అన్ని వుడ్తో చపాతీ బాక్స్ ఉంటుంది కదా, హాట్ బాక్స్ టైప్ అవి, అలాగే పోపులు పెట్టే వుడ్ తోటి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ జస్ట్ అలా ఒకసారి చూసి వచ్చి ర్యాండమ్గా తీసానండి వీడియో కూడా, ఎందుకంటే ఎగ్జిబిషన్లో ఆల్మోస్ట్ ఉన్నవి మొత్తం ఇవే ఉంటాయి, అందుకని కంప్లీట్గా ఫుల్గా తీయలేదు వీడియో వచ్చేసరికి, అలా ర్యాండమ్గా అయితే తీసాను. అండ్ ఇవి ఎక్కడ ఉన్నవే కదా అని చెప్పేసి మనకి అట్రాక్షన్ చేసి వచ్చేసరికి ఆ రోబోటిక్ యానిమల్ ఉంది కదా, అదైతే బాగున్నాయి. అవైతే కిడ్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు, అవైతే నచ్చాయి. సో ఇలా కాసేపు అలా జస్ట్ అలా ఒకసారి షాపింగ్ అయితే చేసుకున్నాం. మేమైతే ఆ ధూప్ స్టిక్సే తీసుకున్నాము, మిగతావి ఏం తీసుకోలేదు. పిల్లలకు ఒక 2-3 రైడ్స్ అయితే ఎక్కించాం. అలాగే మేము ట్రైన్ అయితే ఎక్కాము. అండ్ వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండండి.
చూడమ్మా, నచ్చిందా?
వద్దులే. పాప. పంట ఒకటి పంటలు ఎగరా ఒకసారి.
ఇక్కడ మినీ కిచెన్ ఐటమ్స్ ఉంటాయి కదండి, చాలా బాగున్నాయి థింగ్స్. వుడ్తో చేసినవి బెడ్ ఉన్నాయి, వాషింగ్ మిషన్, అలాగే sofa set, chairs and dressing table, fridge, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అయితే ఉన్నాయి మినీ కిచెన్లోవి. చాలా మందికి మినీ కిచెన్ ఐటమ్స్ అంటే ఇప్పుడు చాలా ఇష్టపడుతూ ఉంటున్నారు. అండ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఎగ్జిబిషన్కి ఒకసారి వచ్చి విజిట్ చేయండి, బాగున్నాయి. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ అయితే చెప్తున్నారు. ఓవరాల్గా తీసుకుంటే తగ్గిస్తారేమో ప్రైస్ వచ్చేసరికి. అండ్ ఐరన్ బాక్స్ కూడా ఉంది. నేను ఐరన్ బాక్స్ అయితే చూడడం ఫస్ట్ టైం. అలాగే వాషింగ్ మిషన్ అవన్నీ ఈ థింగ్స్ ఇలాంటివి చూశాను కానీ, బకెట్, ప్లేట్స్ అలాంటివి చూశాను కానీ, ఈ బెడ్ ఇవన్నీ చిన్న చిన్నవి చాలా బాగున్నాయి. పెద్ద ఐటమ్స్ కంటే ఇలా చిన్న చిన్న ఐటమ్స్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, బాగుంటాయి కదా చక్కగా పిల్లలు ఆడుకోవడానికైనా. ఇప్పుడు మినీ కిచెన్ వీడియోస్ తీస్తున్నారు కదా ఎక్కువ, యూట్యూబ్లో పెడుతూ ఉంటారు, చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వాళ్ళకైతే ఇవి నచ్చుతాయి థింగ్స్ వచ్చేసరికి బాగున్నాయి. అలాగే dosa pan and hot box, ఇంకా లేని ఐటెం లేదండి, అన్నీ కూడా ఉన్నాయి. మొత్తం మన కిచెన్కి ఏమేమి ఉండాలో ఓవరాల్గా అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ బాగున్నాయి మినీ కిచెన్ ఐటమ్స్ వచ్చేసరికి. ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ అవుతుంది. నేను హాట్ బాక్స్ అయితే అడిగాను, 50 రూపీస్ అలా చెప్పారు. సో అలా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ అయితే ఉందండి మినీ కిచెన్ వచ్చేసరికి. అండ్ సిల్వర్ ఉన్నాయి, అలాగే స్టీల్ టైప్ ఉన్నాయి, అండ్ వుడ్ మొత్తం మూడు కూడా ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి పాపడ్స్ ఇవన్నీ ఉన్నాయి.
అలాగే
అండ్ ఈ వీడియో నేను ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టేస్తున్నానండి. అండ్ రోబోటిక్ యానిమల్స్లోని మనం చక్కగా యానిమల్ సౌండ్స్ అయితే కంప్లీట్గా క్లియర్గా వినిపిస్తాయి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరు చూస్తారో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే miyapur ఎగ్జిబిషన్కి ఎవరు వెళ్ళినా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. బాయ్.
ఫస్ట్ రౌండ్ స్లోగా, థర్డ్ రౌండ్ ఫాస్ట్.
మానేస్ హాయ్ చెప్పండి. హాయ్.
గడ్డి పట్టుకో మనం ఫస్ట్ ఆపేసి ఒక గడ్డి పట్టుకో. స్టార్ట్ అయినట్టు ఊగుతుంది ఇలాగా.
కొంచెం స్మైల్. స్లోగానే తిరుగుతున్నారా?
మేము ఎక్కి మనం ఎక్కినప్పుడు ఫాస్ట్ తిరుగుతాయి కదమ్మా. అరే ఎక్కినప్పుడు గట్టి పట్టేసుకుంటా.
అది పని చేయట్లేదు, అందుకే పిల్లలు ఎవరు ఎక్కట్లేదు.
Ice cream, chocolate. వెళ్దాం వెళ్దాం ఒక 2 మినిట్స్. ఎంతండి? పట్టుకో, ఏమంది పట్టుకో. దారా. అంతే చూడు మానేస్.
మంట బాగా పడతారు కదమ్మా.
వెళ్ళలేదురా.
ఫోటోస్.
ఏంటి అది? అమ్మ వెళ్ళిపోయిందా?
Tiger tiger.
చూడు, చూడు, పొట్ల బేబీ ఎలా వస్తుందో చూడు, మళ్ళీ వస్తుంది. వావ్, చూసావా? బాగుంది.
దారి ఇదేంటి?
వదిలేయడమే కాసేపు.
స్టెప్ వేసింది.